పుల్లగా ఉంది అమ్మ. Hi guys, welcome back to our channel. ఇవాళ ఈ Gongura చెట్టుకున్న గొగ్గాయలతోనే అమ్మతోనే మంచిగా తొక్కు నూరిపిస్తాను. గొగ్గాయలు అంటే ఏందో అనుకోకుర్రి. ఇక Gongura చెట్లకి ఇట్లా కాయలు కాస్తాయి. ఈ కాయలకు మొత్తం లేయర్లు వస్తాయి, చుట్టూ లేయర్ వస్తుంది. ఆ లేయర్ని తెంపే తొక్కు నూరుతారు. పుల్ల పుల్లగా మస్తు ఉంటుంది. ఇగో అమ్మ తెంపుతాను చూడుర్రి. ఇట్లా తెంపినాక ఇట్లుంటుంది కదా, ఇల్లనే ఇత్తనాలు ఉంటాయి, Gongura ఇత్తనాలు ఉంటాయి. ఒక్కసారి ఆగురు చూపెడతాం మీకు. ఇంకో ఏ Gongura ఇత్తనాలు. ఈ Gongura చెట్టు అయితే వీటి ఆకులు తింటాను, వీటి కాయలు కూడా తింటాను. మీరు ఎప్పుడైనా ఈ గోగ్గాయల పచ్చడి ఎప్పుడైనా ట్రై చేసారో కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇది చూడు అమ్మ ఎన్ని తెంపిందో ఆల్రెడీ. మంచిగా వీటిని తెంపినాక మంచిగా నీట్గా కడుక్కొని తొక్కు నూరితే మస్తు ఉంటుంది. లేమా ఇలా ఏమేమి ఎత్తామమ్మ ఇంకా?
శనగలు, పల్లీలు, పచ్చిమిరపకాయలు.
ఇక్కడ ఒక రెండు చెట్లు పెట్టారు. పెద్ద చెట్టు అయింది, Gongura చెట్టు పెద్దది అయింది. చూడు ఎన్ని ఎన్ని కాయలు ఉన్నాయో. ఇవన్నీ కాయలే, ఇవన్నీ కాయలే, ఎర్రెర్రటి అన్ని కాయలే. ఇట్లా కాయలు వచ్చినాక ఈ ఈ ఆకు మంచిగా ఉండదా అమ్మ? Gongura ఆకు
మంచిగా ఉండదు ఇప్పుడు.
ఏమిటి ఒకటి ఉంటుందా?
ఏమిటి ఉండదు కానీ బాగా పుల్లగా ఉంటుంది, ఉడకది చక్కగా.
ఇంకో ఇట్లా పూలు పూస్తాయి. ఇది Gongura పువ్వు చూసిర్రా? ఈ పువ్వు తర్వాత కాయ అవుతుంది. చలో ఈ గోగ్గాయలని మొత్తం ఈ పొట్టుని అంతా కడిగి నీట్గా కడిగి పచ్చి నూరుతుంది అమ్మ. ఇక పారి ఒక రెండు మూడు సార్లు కడుక్కుంటే సరిపోతుంది. అట్లా ఏమన్నా పురుగు పూసి చెత్త గిట్ల ఉంటే వెళ్ళిపోతుంది మంచిగా. పచ్చిమిరపకాయలు పల్లీలు వేయించుకుంటానికి కొంచెం నూనె పోసుకుందాం. నూనె మంచిగా వేడిగానే పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఈ పచ్చిమిరపకాయలు కూడా మన తోటలో పండినాయి. చిటపట అంటాను బాగా. ఆ కర్రీ బాగా కారం ఉంటాయి కదమ్మా.
ఇవి పుల్లగా ఉండదా?
ఆహా. పచ్చిమిరపకాయలు వేస్తున్నప్పుడు దూరంగా ఉండాలి, పట్ట పట్ట పలుకుతా ఉంటాయి, నూనె మీద పడుతుంది, మండుతుంది. చూసిర్రా ఎట్లా పొట్ పొట్ట అంటాను. తక్కువ ఘాట్లు కదమ్మా.
ఇవి పుల్లగా ఉంటాయి బాగా.
పచ్చిమిరపకాయలు పట్ట పట్ట ఎగుతాయి, పాప్కార్న్ ఎగినట్టు ఎగుతాయి. పసుపు కొంచెం. ఓ అట్లా ఎగుతాను ఏంది,
పలుగదా కాయలు?
కంట పడుతుంది దూరం. మంచిగా వేగినాక పచ్చిమిరపకాయలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలు వేయించుకోవాలా? అదే గిన్నెలో పల్లీలు చిటపట అంటాను బాగానే. పచ్చిమిరపకాయలు అయితే మస్తు ఫ్రై అయినాయి. ఇక కడిగి పెట్టుకున్న ఈ గోగాయని మొత్తం ఇలా వేసుకొని ఎంతసేపు ఫ్రై చేయాలమ్మా? మంచిగా మెత్తగా ఉడకాలనా?
మెత్తగా ఉడకాలి.
ఇంకొంచెం నూనె పోస్తే మంచిగా ఉందా?
నూనె వేసాక
ఉప్పు వేస్తావా ఇలా?
నూరేటప్పుడు కారంలో వేసుకోవాలి.
నూరేటప్పుడు ఎమ్మటే ఉడుకుతట్టునే అమ్మాయి,
ఉత్తగానే ఉడుకుతాయి.
నీళ్ళు పోయకుండా నీళ్ళు నీళ్ళు అవుతాయి. Gongura ఆకు కంటే పుల్లగా ఉంటుందా అమ్మ ఇది?
బాగా పుల్లగా ఉంటుంది. మొన్న పప్పులు అయితే అంత పుల్లగా ఉన్నది.
ఉత్తిగానే కూర కూర అయినాయి. ఈ బయట ఎక్కడ అమ్మరు కదా అమ్మ అసలు. నేను ఎన్నడూ చూడలే బయట రోడ్ల మీద, రోడ్ల మీద ఎన్నడూ చూడలే వీటిని అయితే.
సిటీలో అమ్మరు.
ఎమ్మటి ఉడికిపోయింది. ముందుగా పచ్చిమిరపకాయలను పల్లీలు వేసుకొని కొంచెం మెత్తగా దంచుకోవాలి. పూడేయాలా నాలుగు? రుచికి తగ్గట్టు ఉప్పు. గంతేసిన ఏంది ఉప్పు ఉండదా? అవి పుల్లగా ఉంటుందా బాగా? ఈ చూడుర్రి ఎట్లా ఉడికిందో, పింక్ కలర్ అయింది మొత్తం, మెత్తగా ఉడికింది లై ఉడికినట్టు. ఇదే మంచి వాసన వస్తుంది. ఇది అన్నంలో కలుపుకోవచ్చా అమ్మ?
తినలే.
బాగా కారం ఉంటుందా? ఎండుమిరపకాయలు వేయచ్చా అమ్మ ఇలా?
వేస్తే ఎండినవి కూడా అట్నే వేయించి పొడి నూరి ఆ పొడి ఎత్తి Gongura నూరాలి ఉడకబెట్టి. ఇక ఆ పొడి అందులో వేసి అది ఇది మిక్సీ చేయాలి.
ఎండుమిరపకాయలు అయితే పొడి కూడా ఉత్తి అన్నంలో వేసుకొని కలుపుకొని తినొచ్చుగా.
మంచిగా ఉంటుంది ఆ పొడి.
ఒక నాలుగైదు ఎల్లిపాయలు, ఇట్లా పచ్చిమిరపకాయల కారంలో వేసి దంచుకోవాలి.
మన ఇంట్లో మన చేనులో పండిన టమాటాలు గిన్నెలు వేసి నూరాలి. ఇక
పుల్లగా మస్తు ఉంటుంది ఇక.
రుచి ఉంటుంది పచ్చడి.
ఎత్తుతావు ఇక. ఇంక ఏమైనా అవసరం లేదా?
ఇక అదే కారం వేసి నూరాలి.
ఇక కారం వేసి నూరితే గతం అయిపోయినట్టేనా? గైస్ కొంచెంసేపు నూరుకున్నాక మనం ముందుగా నూరి పెట్టుకున్న కారాన్ని అంతా అలా వేసుకోవాలి ఇక. అంతే, ఆ కారాన్ని అంతా వీళ్ళు వేసుకొని నూరుకొని ఇక వేడి వేడి అన్నం వేసుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది, పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. ఇట్లా Rottle నూరిన తొక్కు అయితే ఇంకా మస్తు ఉంటుంది. ఇక అంతా కచ్చపచ్చ దంగుతాయి కదా, అన్నం తింటే అవి మంచిగా కచ్చపచ్చ పండ్ల కింద పడతా అంటే మస్తు ఉంటుంది. గాయస్ చూడరి, మొత్తానికైతే తొక్కు రెడీ అయిపోయింది. కొంచెం నాకు చూద్దాం టేస్ట్ ఎట్లుందో. పుల్లగా ఉంది అమ్మ.
ఇక చట్నీ ఉంటుంది ఇక.
ఓ అంటే అన్నంలో మంచిగానే ఉంటుంది కావచ్చు. పుల్లగా ఉంది కానీ అన్నంలో కలుపుకుంటే మంచిగానే ఉంటుంది. ఎత్తిగా తొక్కు మంచి కలర్ఫుల్గా ఉంది కదా గైస్ తొక్కు. గైస్ మన Gongura గోగాయలతో రెడీ అయిపోయింది. ఇక దీన్ని మంచిగా వేడి వేడి అన్నంలో వేసుకొని ట్రై చేద్దాం. వాసన అయితే మంచిగా వస్తుంది. ఇదేమో కొంచెం కారం తీసిన, బాగా కారం ఉంటట్టున్నది. దీన్ని ముందుగా పక్క పెడదాం. కలర్ చూసిర్రా ఎట్లా కలుపుతుందో, బీట్రూట్ బీట్రూట్ ఉన్నట్టున్నది కదా. ఇట్లా తొక్కు నూరినప్పుడు ఇట్లా ముద్దలు చేసుకొని తినడం అంటే మస్తు ఇష్టం నాకు.